మహాభారతాన్ని సంస్కృతంలో మరి వేదవ్యాసుడు రాశాడు. వేదవ్యాసుడు రాసినటువంటి సంస్కృత మహాభారతాన్ని శాస్త్రేతిహాసము అంటారు. అలాగే కవిత్రయము వారు రాసినటువంటి మహాభారతాన్ని కావ్యేతిహాసము అంటారు. అలాగే మరొక ప్రశ్న, సంస్కృతములో వేదవ్యాసుడు మహాభారతాన్ని వంద పర్వాలు రాస్తే కవిత్రయం వారు మహాభారతాన్ని పద్దెనిమిది పర్వాల్లో రాయడం జరుగుతుంది. మిత్రులారా, ఇక్కడ కవిత్రయంగా మనం చెప్పుకున్నటువంటి నన్నయ్య, తిక్కన్న, ఎర్రనలు పదిహేను పర్వాలను మరి వారు పంచుకుని రాయడం జరుగుతుంది. పదకొండవ శతాబ్దికి చెందినటువంటి నన్నయ్య తెలుగులో ఆది కవిగా పేరు సంపాదించి మరి గురు పద్య విద్యకు ఆద్యుడైనాడు. తెలుగులో గురు పద్య విద్యకు ఆద్యుడు ఎవరంటే నన్నయ్య గారు. కాబట్టి ఇక్కడ మీకు నేను చక్కగా బోర్డు మీద రాసి నేను చెప్పినటువంటి ప్రతి మాట కూడా మీకు ఒక ప్రశ్న, దానిని మీరు చక్కగా వినాలి. ఏ ఒక్క పాయింట్ మిస్ అయినా సరే ఒక ప్రశ్నను మీరు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి నేను చెప్పింది యాజ్ it ఈస్గా మీరు వినండి, చక్కగా నోట్స్ రాసుకోండి. మీరు డిఎస్సి కానీ, మరి జేఎల్ కానీ, డిఎల్ కానీ, నెట్ కానీ, సెట్ కానీ, జేఆర్ఎఫ్ కానీ, పీజీటీ, టీజీటీ, గురుకుల్ అసిస్టెంట్ ప్రొఫెసర్తో సహా మీరు నేను చెప్పేటువంటి అంశాలను జాగ్రత్తగా వింటే మీరు అనుకున్నటువంటి విజయం సాధిస్తారు. రైట్, ఇక్కడ మీరు చూడండి, సంస్కృత మహాభారతములోని పర్వాల సంఖ్య ఎన్నంటే వంద. సంస్కృత మహాభారతంలోని పర్వాల సంఖ్య వంద. ఇది డిగ్రీ లెక్చరర్స్ పరీక్షల్లో కూడా ఇవ్వడం జరిగింది మీరు. తర్వాత మరి తెలుగు ఆంధ్ర మహాభారతంలోని పర్వాల సంఖ్య ఎంతంటే పద్దెనిమిది. ఇక్కడ మనము మరి ఆంధ్ర మహాభారతంలోని భాగాలకు ఏమని పేరంటే పర్వాలు అంటారు. ఆంధ్ర మహాభారతంలోని మరి భాగాలకు ఏమని పేరంటే పర్వాలు అంటారు. ఎన్ని పర్వాలు అంటే పద్దెనిమిది పర్వాలు. కాబట్టి పర్వము అంటే ఇక్కడ మనకి పండుగ అనేటువంటి ఒక అర్థం ఉంటుంది, పండుగ. అలాగే గణుపు అనేటువంటి అర్థం కూడా చూసుకోవచ్చు. గణుపు అంటే చెరుకు గణుపు.
కాబట్టి మహాభారతంలోని భాగాలకు పర్వాలనే పేరు. ఎన్ని పర్వాలంటే పద్దెనిమిది పర్వాలు. మనం ఇక్కడి నుంచి చూస్తే ఇలాంటి భాగాలకి రామాయణంలోని భాగాలను ఏమంటారంటే, ఇక్కడ మనం అది నేర్చుకుంటే రామాయణంలోని భాగాలకు ఏమని పేరంటే, మరి చెప్పగలరా మీరు? రామాయణంలో ఉన్నటువంటి భాగాలకు ఏమని పేరంటే కాండలు అంటారు. ఏంటండి? రామాయణంలోని భాగాలకు ఏమని పేరంటే కాండలు. అలాగే మరి వాల్మీకి రామాయణంలోని ఎన్ని కాండలు ఉంటాయంటే ఏడు కాండలు ఉంటాయి. వాల్మీకి రామాయణంలోని భాగాలు కాండలు అంటే వాల్మీకి రామాయణంలోని కాండలు ఏంటంటే ఏడు కాండలు. మనం రామాయణం చెప్పుకునేటప్పుడు అక్కడ మీకు పూర్తిగా నేను ప్రక్రియలో చెప్తాను. తర్వాత అలాగే మరి భాగవతంలోని భాగాలకు ఏమంటే, భాగవతములోని భాగాలకు ఏమని పేరంటే స్కందాలు అంటారు. స్కందాలు స్కందాలు ఎన్ని స్కందాలు? పన్నెండు స్కందాలు. అలాగే పురాణములో ఉన్నటువంటి భాగాలకు ఏమంటారంటే, పురాణం తీసుకుంటే పురాణమును మనం సర్గలు అంటారు. సర్గలు ఎన్నంటే ఐదు సర్గలు. పురాణం పంచలక్షణం అంటాం దాన్నే, అమరసింహుడు చెప్తాడు. అందుకని పురాణములోని భాగాలను మనం సర్గలుగా చెప్పొచ్చు. భాగవతంలోని భాగాలు స్కంధాలు పన్నెండు, రామాయణంలోని భాగాలు కాండలు ఏడు, మహాభారతంలోని భాగాలను పర్వాలు ఇవి పద్దెనిమిది. మరి మిత్రులరా, నేను చెప్పేటువంటి ఈ యొక్క అంశంలోంచి ఒక ప్రశ్న ఇస్తున్నాడు, అందుకని ఖచ్చితంగా ఇవి తెలుసుకుని ఉండాలి. కాబట్టి మనం చెప్పుకున్నటువంటి ఆంధ్ర మహాభారతంలోని పర్వాలు పద్దెనిమిది అయితే, ఈ పద్దెనిమిది పర్వాలను మరి నన్నయ్య గారు, తిక్కన్న గారు, అలాగే ఎర్రన్న గారు మరి రాయడం జరిగింది. కాబట్టి ఈ నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్నలు రాసినటువంటి పద్దెనిమిది పర్వాలు ఏంటంటే మనం ముందు కూడా చెప్పుకున్నాము. అయినా ఇక్కడ మీరు చూడండి, ఒక్కసారి గమనించండి. నన్నయ్య రాసిన పర్వాల సంఖ్య రెండున్నర పర్వాలు. అవి ఏమిటి అనేది కూడా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. ఏంటయ్యా అంటే ఆది పర్వము, సభా పర్వము, అరణ్య పర్వములోని అరణ్య పర్వములోని చతుర్థాశ్వాసములోని నూట నలభై రెండవ పద్యము శారద రాత్రులుజ్వల లసత్తర తారక హార పంక్తులన్ అనే పద్యం వరకు నన్నయ్య రాయడం జరిగింది. అందుకనే ఇక్కడ కూడా మీకు రాసిన నన్నయ్య రాసిన పర్వాలు రెండున్నర పర్వాలు రాశాడు. ఆ రెండున్నర పర్వాలు ఏంటంటే ఆది పర్వము, సభా పర్వము, అరణ్య పర్వములోని చతుర్థాశ్వాసం అంటే నాలుగవ ఆశ్వాసములోని నూట నలభై రెండవ పద్యమైనటువంటి శారద రాత్రులుజ్వల సత్తర తారక హార పంక్తులు అనేటువంటి పద్యం వరకు రాస్తాడు.
కాబట్టి మిత్రులారా, అక్కడ నేను పర్వాలన్నీ కూడా ఇక్కడ మీకు ఇస్తున్నాను, జాగ్రత్తగా వినండి. పద్దెనిమిది పర్వాలను నేను మీకు ఇక్కడ మరి ఒకదాని తర్వాత ఒకటి ఈ పద్దెనిమిది పర్వాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం పర్వాలు పద్దెనిమిది కాబట్టి అవి వరుసగా ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు నన్నయ్య రాసిన పర్వాలేనండి రెండున్నర పర్వాలు. తర్వాత తిక్కన రాసిన పర్వాలు ఏంటంటే పదిహేను పర్వాలు. తిక్కన గారు ఎన్ని పర్వాలు రాశారండి? తిక్కన గారు రాసినటువంటి పర్వాలు పదిహేను. ఈ పదిహేను పర్వాలు ఎక్కడి నుంచి ఎక్కడికంటే విరాట పర్వం మొదలుకుని విరాట పర్వము విరాట పర్వం మొదలుకుని స్వర్గారోహణ పర్వము స్వర్గారోహణ పర్వము. మనకి చాలా ఎగ్జామ్స్లు ఇచ్చినటువంటి ప్రశ్న ఏంటి తెలుసా? విరాట పర్వము పద్దెనిమిది పర్వాల్లోనూ ఎన్నోవది అని అడిగాడు. చూసారా ప్రశ్న? విరాట పర్వము పద్దెనిమిది పర్వాల్లోని ఎన్నవ పర్వం అంటే విరాట పర్వము మనకి నాలుగవ పర్వము. స్వర్గారోహణ పర్వం ఎన్నోదంటే పద్దెనిమిదవ పర్వము. కాబట్టి మిత్రులారా, ఈ ఈ విరాట పర్వం మొదలుకొని స్వర్గారోహణ పర్వం అంటే నాలుగవ పర్వ పర్వము నుండి అంటే నాలుగవ పర్వము నుండి స్వర్గారోహణ పర్వం అంటే పద్దెనిమిదవ పర్వం వరకు మరి తిక్కన రాశాడు. అంటే ఇక్కడ మనం అర్థమైందంటే తిక్కన రాసినటువంటి మొత్తం పర్వాల సంఖ్య ఏంటంటే నాలుగు నుంచి పద్దెనిమిది, మొత్తము పదిహేను పర్వాలు ఉంటాయి ఆ మధ్యలో. ఆంధ్ర మహాభారతంలో ఎక్కువ పర్వాలు రాసినటువంటి కవి ఎవరంటే తిక్కన. చివరిగా మనకి ఇక్కడ రెండున్నర ఇక్కడ పదిహేను అంటే సుమారు పదిహేడున్నర పర్వాలు రాయడం జరిగింది. మరి నన్నయ్య విడిచిపెట్టినటువంటి అరణ్య పర్వ శేష భాగము ఎవరు రాశారే అంటే ఎర్రన్న గారు రాశారు. అందుకనే ఎర్రన్న రాసినటువంటి పర్వాలు ఎన్నంటే అరపర్వము, అరపర్వము. దీన్ని మనం అరణ్య పర్వ అరణ్య పర్వ శేషభాగము, శేషభాగం అంటే మిగిలిపోయిందని అర్థం. అరణ్య పర్వ శేషభాగాన్ని ఎర్రన్న గారు రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మిత్రులరా, ఇప్పుడు మనకి ఆంధ్ర మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలని మనం ఇక్కడ చక్కగా తెలుసుకున్నాం. సో ఈ విధంగా మనకి పద్దెనిమిది పర్వాలను కవిత్రయం వారు తెలుగులోకి అనువాదము చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకి ఈ యొక్క పర్వాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ వరుసగా ఇవ్వడం జరిగింది. ఈ పద్దెనిమిది పర్వాలను మీరు గుర్తుపెట్టుకోవాలి, మీ మనసుకు వచ్చేయాలి. మీరు ఏ పర్వం ఎన్నో ధనబోతికి పద్నాలుగో పర్వం ఏంటంటే చెప్పాలి, పదిహేనో పర్వం ఏంటంటే చెప్పాలి. అలా మీరు ఒకటి నుంచి పద్దెనిమిది పర్వాలు ఖచ్చితంగా కంఠస్థం చెయ్యండి.
ఆది పర్వము చూద్దామా ఒకసారి. పద్దెనిమిది పర్వాలు నేను ఇక్కడ మీకు లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఒకటి ఆది పర్వము, ఆది అంటే ఆది పర్వము. సభా పర్వము, మూడు అరణ్య పర్వము. ఆది పర్వము, సభా పర్వము, అరణ్య పర్వము, మూడు పర్వాలు అయ్యాయి. నాలుగో పర్వము మరి మనకి తిక్కన స్టార్ట్ చేస్తారు కాబట్టి విరాట పర్వము. గుర్తుపెట్టుకోండి, ఆది పర్వం, సభా పర్వం, అరణ్య పర్వం. నాలుగోది విరాట పర్వం, విరాట పర్వం. ఐదు ఉద్యోగ పర్వం, ఐదు ఉద్యోగ పర్వం. ఆరు భీష్మ పర్వం. ఏడు ద్రోణ పర్వం, ద్రోణ ద్రోణుడు. ఎనిమిది కర్ణ కర్ణుడు, కర్ణ పర్వము. తొమ్మిది శల్యుడు, శల్య పర్వము. పది సౌప్తిక పర్వం, సౌప్తిక పర్వము. పదకొండు స్త్రీ పర్వము. పదకొండు ఎంతండి? స్త్రీ పర్వము. పన్నెండు శాంతి, పన్నెండు శాంతి పర్వము. పదమూడు అనుశాసనిక పర్వము, పదమూడు అనుశాసనిక పర్వము. పద్నాలుగు అశ్వమేధ పర్వం, అశ్వమేధ పర్వం. పదిహేను ఆశ్రమవాసి పర్వం. అలాగే పదహారు మౌసల, పదహారు మౌసల పర్వం. పదిహేడు మహాప్రస్థానం. ఇది గుర్తుపెట్టుకోవచ్చు మనకి. ఈ మహాభారతంలో ఉన్నటువంటి ఈ పదిహేడవ పర్వం దీని ఆధారంగానే అభ్యుదయ కవిత్వానికి యుగకర్త అయినటువంటి శ్రీశ్రీ మహాప్రస్థానం అనే గ్రంథాన్ని రాస్తాడు. పద్దెనిమిది స్వర్గారోహణ పర్వం, పద్దెనిమిది స్వర్గారోహణ పర్వం. కాబట్టి ఇవి మీరు ఎలా గుర్తుంచుకోవాలంటే దాన్ని మీరు రివిజన్ చేయాలి ఎక్కువసార్లు. అందుకనే మీకు పద్దెనిమిది పర్వాలు ఒకసారి నేను చెప్తాను చూడండి. ఆది పర్వం, సభా పర్వం, అరణ్య పర్వం, విరాట, ఉద్యోగ, భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య, సౌప్తిక పది అయిపోయి. స్త్రీ, శాంతి, అనుశాసనిక, అశ్వమేధ, ఆశ్రమవాస, మౌసల, మహాప్రస్థాన, స్వర్గారోహణ. అందుకని మీరు ఎక్కువగా మీ మైండ్లోకి ఒక్కసారి ఎక్కించుకోగలిగితే మొత్తం అంతా వచ్చేస్తుందండి. ఇక్కడ మనకి మరి నన్నయ్య నన్నయ్య తిక్కన్న, ఎర్రన ముగ్గురు కూడా మనకి మహాభారతాన్ని పద్దెనిమిది పర్వాలని సంపూర్ణంగా చక్కగా రాయడం జరిగింది. కాబట్టి మిత్రులరా, మరి నన్నయ్య తన రాసినటువంటి మహాభారతమును ఎవరికి అంకితం ఇచ్చాడని అడిగితే మనకి మరి ఎక్కడా కూడా నన్నయ్య మహాభారతంలో రాజరాజ నరేంద్రునికి అంకితం ఇచ్చినట్లు ఎక్కడా కూడా పేర్కొనబడలేదు. అయినప్పటికీ మరి చాలామంది మరి అభిప్రాయం ప్రకారంగా మరి కానీ మహాభారతాన్ని నన్నయ్య రాజరాజ నరేంద్రునికి అంకితం ఇచ్చినట్లుగా పేర్కొన్నారు అని చెప్పాలి. మీరు అక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్ బట్టి మనం ఆన్సర్ని పెట్టవలసి ఉన్నది. అంటే నన్నయ్య మహాభారతం ఎవరికి అంకితం ఇచ్చాడని నాలుగు ఆప్షన్లు ఇస్తే ఖచ్చితంగా మీరు రాజరాజ నరేంద్రునికి అంకితం ఇచ్చినట్లుగా చెప్పవచ్చు, పెట్టేయచ్చు. ఆప్షన్లో అంకితం ఇచ్చినట్లు ఎక్కడా పేర్కొనబడలేదు అని ఆప్షన్ ఇస్తే మీరు దాన్ని పెట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా మరి నన్నయ్య తిక్కన్న ఎర్రనలు చక్కగా మరి తెలుగు మహాభారతాన్ని అద్భుతంగా రాసి ఆ మహాకావ్యాన్ని మనకు అందించారు. కాబట్టి ఈరోజు మనకి పాండవులు, కౌరవులు ఇలాంటి జరిగేటువంటి అనేకమైనటువంటి పౌరాణికమైనటువంటి అంశాలను మనము మరి విలువలతో కూడినటువంటి సాహిత్యాన్ని మనము ఈ మహాభారతం నుంచి ఈ మహాభారతం నుంచి మనం నేర్చుకుంటున్నాము. మరి ఈ నన్నయ్య మరి ఈ యొక్క మహాభారతాన్ని ఏ శైలిలో రాశాడు, ఏ విధానంలో రాశాడంటే మనం చెప్పుకున్నాం. నన్నయ్య గారి యొక్క కవితా గుణాలు ఏంటయ్యా అంటే మరి ఒకటి ప్రసన్న కథా కవితార్థయుక్తి, రెండు అక్షర రమ్యత, మూడు నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. ఇవి నన్నయ్య గారి యొక్క కవితా గుణాలు మిత్రులారా. మరి ఆయన కథాకథన శైలిలో ఆయన మహాభారతం రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు నన్నయ్య శైలి ఏంటని అడిగితే నన్నయ్య కవితా గుణాలు చెప్పుకున్నాం. ప్రసన్న కథా కవితార్థయుక్తి అక్షరమ్యత నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. మరి నన్నయ్య గారి కవితా శైలి ఎలా ఉంటుందంటే ఆయనది కథాకథన శైలి, కథా కథన శైలి, అలాగే ఆఖ్యాన శైలి, అలాగే ఉభయ వాక్ప్రౌఢి. కాబట్టి ఈ విధంగా మనకి నన్నయ్య గారు తన మహాభారతాన్ని రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం గమనించాలి, నన్నయ్య మరి మహాభారతంలో ఎక్కువగా కంద పద్యాలను ఉపయోగించినట్లుగా చూడాలి. నన్నయ్య గారు ఎక్కువగా ఉపయోగించిన పద్యాలు ఏంటంటే కంద పద్యాలు. ఎందుకంటే ఆయన కథని చెడిపోకుండా మూల గ్రంథం నుండి కథను గ్రహించి మరి రసభావ పోషకంగా స్వతంత్రానువాదములో స్వేచ్ఛానువాదముతో మహాభారతాన్ని తెలుగులోకి అనువాదం చేశాడు. అందుకనే నన్నయ్య అనువాదం స్వతంత్రానువాదము, స్వేచ్ఛానువాదము, ఇంకా చెప్పాలంటే అనుసృజన అని చెప్పచ్చు. ఆయన శైలి కథాకథన శైలి. ఎందుకంటే మూల గ్రంథం నుండి కథను తీసుకుని కథ చెడిపోకుండా చాలా అద్భుతంగా చక్కగా మరి వీణుల విందుగా ఆ మహాభారతాన్ని రాయడం జరిగింది. అందుకని నన్నయ్య మహాభారతాన్ని నైతిక దృష్టితో కాకుండా కావ్య కళా దృష్టితో తెనిగించాడని చెప్తారు. నన్నయ్య మహాభారతాన్ని ఏ దృష్టితో మరి రాయడం జరిగిందంటే, ఏ దృష్టితో తెనిగించాడంటే కావ్య కళా దృష్టితో మరి తెనిగించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మిత్రులారా, నన్నయ్య మహాభారతంలో ఉన్నటువంటి చాలా ముఖ్యమైన పద్యాలు కూడా మనం ఉన్నాయి. ఆ పద్యాన్ని కూడా మనం ఇక్కడ ఆ పద్యాలు అంటే నన్నయ్య గారు రాసిన పద్యాల్లో ఖచ్చితంగా ఒక పద్యం మనకి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ పద్యాలు కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ మనం చూస్తే మరి నన్నయ్య శైలి కథాకథన శైలి, ఆఖ్యాన శైలి ఉభయవాక్ప్రౌఢి. అలాగే నన్నయ్య భారతములో కంద పద్యాలు ఎక్కువగా ఉపయోగించారు. తర్వాత చూడండి, మూల గ్రంథము నుండి కథను గ్రహించి రసభావ పోషకంగా స్వతంత్రంగా స్వేచ్ఛానువాద పద్ధతిలో మహాభారతాన్ని అనువాదం చేశారు. ఇక్కడ ఇంకొక పాయింట్, చాలా మంచి పాయింట్ మీకు చెప్పాను ఇప్పుడే. మహాభారతాన్ని నన్నయ్య కావ్య కళా దృష్టితో తెనిగించాడు. తర్వాత మరి నన్నయ్య గారి యొక్క నన్నయ్య తన భారతంలో ఉపయోగించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి పద్యాలను మనం చూద్దాం. ఇక్కడ మనకి ఒక పద్యము, ఇది శార్దూల శ్లోకములో రాయబడింది. శ్రీవాణి గిరిజాక్షిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం. కాబట్టి శ్రీవాణి గిరిజాక్షిరాయ దదతో వక్షో ముఖాంగేషు అనేటువంటి పద్యము ఇది శార్దూల శ్లోకముతో ఈ పద్యాన్ని రాయడం జరిగింది. ఇందులో త్రిమూర్తుల యొక్క ప్రార్థన ఉంది. ఇందులో ఎవరు ప్రార్థన ఉందంటే త్రిమూర్తుల యొక్క ప్రార్థన, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ప్రార్థన కనిపిస్తూ ఉంది. ఇది ఆయన రాసినటువంటి శార్దూల శ్లోకంతో రాసినటువంటి మరి పద్యంగా చెప్పవచ్చు. తర్వాత నన్నయ్య భారతములోని తొలి పద్యం ఏంటని అడిగితే, అంటే గ్రంథస్థం కాబడినటువంటి తొలి పద్యం ఏంటంటే కావ్యపరంగా రాసింది రాజకులైక భూషణుడు రాజమనోహరుడు. చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఇచ్చినటువంటి ఇక్కడ పద్యాల్లో ఖచ్చితంగా మీకు ఒక ప్రశ్న వస్తుంది. మరి నన్నయ్య భారతాన్ని ఏ శ్లోకంతో ప్రారంభించాడంటే శ్రీవాణి గిరిజాచరాయ దదతో వక్షోముఖాంగేశు. నన్నయ్య భారతంలోని తొలి పద్యం ఏదంటే కావ్యపరంగా గ్రంథస్థం కాబడింది ఏంటంటే రాజకులైక భూషణుడు రాజమనోహరుడు. తర్వాత చూద్దాం నన్నయ్య గారి యొక్క చివరి పద్యము అంటే నూట నలభై రెండవ పద్యం ఏంటంటే శారద రాతులుజ్వల సత్తర తారక హార పంక్తులన్. శారద రాత్రులుజ్వల సత్తర తారకాహార పంక్తులన్. ఇది నన్నయ్య గారి యొక్క చివరి పద్యము. ఈ పద్యము శరత్కాలపు వర్ణనలకు చెందినది. ఇది శరత్కాలములో ఉన్నటువంటి వర్ణనలను ఇది వివరిస్తుంది ఈ పద్యము.
తర్వాత మరి నన్నయ్య లిఖించినటువంటి శాసనాలు చూద్దాం. చాలా చాలా ముఖ్యమైనది మిత్రులారా. నన్నయ్య ఏ ఏ శాసనాలను లిఖించాడంటే నన్నయ్య లిఖించిన శాసనాలు రెండు. చాలాసార్లు జేఎల్ డిఎల్ ఎక్కువసార్లు ఇచ్చిన ప్రశ్న ఇది. నన్నయ్య లిఖించిన శాసనాలు ఏంటంటే నందంపూడి శాసనము, అలాగే రెండు మండ శాసనం. నందంపూడి శాసనము, మండ శాసనము. మరి ఈ రెండు శాసనాలు వేయించింది ఎవరని అడిగితే రాజరాజ నరేంద్రుడు. ఈ శాసనాలు రాసింది ఎవరంటే, లిఖించింది ఎవరంటే నన్నయ్య. ఈ శాసనాలు వేయించిన వాడు ఎవరంటే రాజరాజ నరేంద్రుడు. అది గుర్తుపెట్టుకోవాలి. లిఖించిన వాడు ఎవరు? నన్నయ్య. వేయించినది ఎవరు? రాజరాజ నరేంద్రుడు. నన్నయ్య లిఖించిన శాసనాలు ఏవి? నందంపూడి శాసనము, అలాగే బండ శాసనము. ఈ రెండు ప్రశ్నలు మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మరి రాజరాజ నరేంద్రుడు నారాయణ భట్టు అనేటువంటి ఒక పాయి ఒక పాయింట్ ఉంది మనకి. నారాయణ భట్టు మహాభారత రచనలో, నన్నయ్యకి మహాభారత రచనలో సహాయ సహకారాలు అందించిన వాడు ఎవరయ్యా అంటే నారాయణ భట్టు. ఈ నారాయణ భట్టు మీద కూడా మనకు మంచి క్లాస్ ఉంది. అందుకని నారాయణ భట్టు నన్నయ్యకి మహాభారత రచనలో సహాయం చేశాడు కాబట్టి రాజరాజ నరేంద్రుడు అంత అందుకు కృతజ్ఞతగా ప్రతిఫలంగా ప్రతిఫలంగా మరి నారాయణ భట్టుకి ఇచ్చినటువంటి అగ్రహారాలు ఏంటంటే నందంపూడి అగ్రహారం, కోరుమిల్లి అగ్రహారం. ఈ రెండు అగ్రహారాలను రాజరాజ నరేంద్రుడు నారాయణ భట్టుకి ఇవ్వడం జరిగింది. మరి నన్నయ్య గారు అద్భుతమైనటువంటి సూక్తులు అందించారు. దాన్ని మనం ఆర్యోక్తులు అంటాం. ఆర్యోక్తులు అంటే ఆర్య ప్లస్ ఉక్తులు, ఆర్యోక్తులు గుణసంధి. ఆర్య అంటే పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, అయ్యా. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలు మనకి చాలా చక్కనటువంటి మాటలుగా మనం వాటిని తీసుకోవాలి. ఇందులోంచి కూడా మనకు అనేకమైన సార్లు ప్రశ్న ఇవ్వడం జరిగింది. చూద్దాం మరి నన్నయ్య గారు ఏంటి, ఎలాంటి సూక్తులు చెప్పడం జరిగిందంటే చూడండి, ఆయన అన్నాడు ఒకటి, విశ్వశ్రేయ కావ్యం అన్నాడు. విశ్వశ్రేయ కావ్యం అంటే ఈ విశ్వానికి మేలు చేకూర్చేటువంటిదే కావ్యము అని ఆయన ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి గ్రంథంలో పేర్కొంటాడు. విశ్వశ్రేయ కావ్యం అన్నటువంటి కవి నన్నయ్య. అది ఏ గ్రంథంలో చెప్పడం జరిగిందంటే ఆంధ్ర శబ్ద చింతామణి. ఆంధ్ర శబ్ద చింతామణి అనేది ఏ గ్రంథం అంటే వ్యాకరణ గ్రంథము. ఆ వ్యాకరణ గ్రంథము నన్నయ్య ఏ భాషలో రాశారంటే సంస్కృత భాషలో రాయడం జరిగింది. రెండోది, గతకాలము మేలు వచ్చు కాలము కంటెన్. గతకాలము మేలు వచ్చు కాలము కంటెన్. చూసారా, గతకాలము మేలు అంటే గడిచిపోయిన కాలమే మంచిది, వచ్చు కాలము కంటే రాబోయే కాలము కంటే జరిగిపోయిన కాలమే చాలా గొప్పది అంటాడు నన్నయ్య గారు.
కానీ గురజాడైతే దానికి రివర్స్ చెప్తాడు. అందుకని గత కాలము మేలు వచ్చు కాలము కంటెన్. తర్వాత వార్తయందు జగము వర్ధిల్లుచుండున్. వార్తయందు జగము వర్ధిల్లుచుండున్. కాబట్టి ఈ యొక్క అంతే కదండి, ఏ వార్త అయినా సరే ఇప్పుడు చాలా వేగంగా ప్రపంచాన్ని చుట్టేస్తుంది.